పార్టీ ఆ విషయాన్ని విస్మరించింది, తుంగలో తొక్కింది, ఆంధ్ర రాష్ట్రానికి తీరని అన్యాయం చేసింది. ఈరోజు మన పిల్లలు ఆంధ్రప్రదేశ్లో చదువుకున్నటువంటి వాళ్ళు, సాంకేతికంగా ఉన్నత విద్య అభ్యసించిన వాళ్ళందరూ కూడా ఉద్యోగం కావాలంటే చెన్నైకో, హైదరాబాద్కో, ముంబైకో లేదా బెంగళూరుకో తరలిపోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కు విభజన తర్వాత ఒక్క భారీ పరిశ్రమ కూడా రాలేదు. అదే కియా, తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు కియా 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 కూడా సగం కియా ఇతర రాష్ట్రాలకు పోయింది. కొత్త పరిశ్రమలు రాకపోతే, కొత్త ఉపాధి అవకాశాలు పెరగకపోతే పిల్లలకు ఉద్యోగాలు ఎట్లా దొరుకుతాయి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని నేను అడుగుతున్న, ఆ రోజు యూనివర్సిటీ యూనివర్సిటీ తిరిగాడు ఆయన. ప్రత్యేక హోదా కేంద్రానికి లెక్కలేదు మనం అంటే ఇరవై ఐదు స్థానాలు ఇవ్వండి, చొక్కా పట్టుకొని ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు. ఇరవై రెండు పార్లమెంటరీ స్థానాలు ఇచ్చారు ప్రజలు. ఇరవై రెండు పార్లమెంట్ స్థానాలు తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి చొక్కా పట్టుకోవడం కాదు, కాలు పట్టుకొని దాస్వామి అన్నాడు. కాబట్టి ఆంధ్ర రాష్ట్రానికి ఈ దుర్గతి లభించిందని నేను భావిస్తున్నాను. కాబట్టి ప్రత్యేక హోదా సాధన కోసం ఆంధ్ర రాష్ట్రం యావత్తు ప్రజల్ని మేల్కొల్పాలి, ప్రజల్ని సమైక్యం చేయాలి. మన హక్కుగా మనం పోరాటాన్ని ముందుకు తీసుకొని పోవాల్సినటువంటి అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత వారు అధికారులు ఉండే ప్రాంతాలు తప్ప మిగతా ప్రాంతాన్ని పట్టించుకోవడం లేదు. ఈ రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయలే, రైల్వే జోన్ ఇవ్వలే, వెనుకబడ్డ ప్రాంతాల ప్యాకేజ్ ఇవ్వలే, రాజధానికి ప్రత్యేకంగా నిధులు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. అన్ని విషయాల్లో నయవంచన, మోసం, అబద్ధాల కోరలు తప్ప భారతీయ జనతా పార్టీ ఏ మాత్రం మాట మీద నిలబడే పార్టీ కాదు. అంతేకాకుండా కేంద్రంలో అధికారంలో వచ్చినప్పటి నుంచి ప్రజల్లో మత విద్వేషాన్ని పెంచుతూ మతాన్ని ఆయుధంగా చేసుకొని ప్రజల్ని విభజిస్తున్నారు. ఒకరికి వ్యతిరేకంగా మరొకరిని రెచ్చగొడుతున్నారు. పరిపాలన మొత్తం చూస్తే దగాకోర్ పరిపాలన, ఆర్థిక విధానాల పరంగా తీసుకుంటే దేశాన్ని దివాలా తీయడం, దేశాన్ని నిలువున అమ్మేస్తున్నారు. ఈరోజు రైల్వేలను అమ్ముతామంటున్నారు, విమానాశ్రయాలు అమ్మేశారు, నౌకాశ్రయాలు అమ్మేశారు, ప్రభుత్వ రంగాన్ని అమ్మేస్తున్నారు. ఈ దేశాన్ని రీటైల్గా అమ్మడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేస్తుంది. ఆర్థికంగా ప్రజలకు వ్యతిరేకంగా పనిచేయడం, కార్పొరేట్లకు ఊడిగం చేయడం, కార్పొరేట్లకు పన్ను రాయితీలు ఇవ్వడం, బ్యాంకుల రుణాల్ని మాఫీ చేయడం, ఆ రకంగా అడుగడుగున ప్రజలకు వ్యతిరేకంగా ప్రజల మీద భారాలు, పెట్టుబడిదారులకు రాయితీలు, ఇది బీజేపీ యొక్క విధానం.
రెండో వైపు చూస్తే సామాజికంగా ప్రజల్ని విభజించి ముస్లింలకు వ్యతిరేకంగా, క్రైస్తవులకు వ్యతిరేకంగా, మైనార్టీలకు వ్యతిరేకంగా వాతావరణం సృష్టిస్తున్నారు. ఇటువంటి పరిస్థితిలో ఈ దేశాన్ని ఐక్యంగా ముందుకు తీసుకొని పోవడం భారతీయ జనతా పార్టీ యొక్క ఆర్థిక విధానాలు.
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి సచిన్ పైలట్ గారు, రాజస్థాన్ ఉప ముఖ్యమంత్రి వారు వచ్చారు. వారికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున సాదర స్వాగతం. మన ప్రీతమ నాయకురాలు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు, మన దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయ శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఇచ్చేశారు. వారిని కూడా వేదిక మీదకి సాదరంగా స్వాగతిస్తున్నాం. కూర్చోండి. ఓకే, ఆపమ్మా, సాంగ్స్ ఆపు. మిత్రులందరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవాలి దయచేసి. ప్లీజ్ సార్, దయచేసి వేదిక మీద please please maintain some decency. మీరందరూ కూర్చోండి దయచేసి. సభా కార్యక్రమాలకు ఎవరు భంగం చేయకండి.
భారతదేశంలో ప్రజాని యొక్క జీవన ప్రమాదాన్ని పెంచేటువంటి ఆర్థిక విధానాలు కావాలా? ప్రజల మీద భారాలు తగ్గించేటువంటి ప్రభుత్వ విధానం కావాలి. పెట్రోలు, డీజిలు, గ్యాసు విపరీతంగా ప్రజల్ని దోచుకొని లక్షల కోట్లు ప్రజల జేబులు కత్తిరించేటువంటి విధానానికి వ్యతిరేకంగా మనం ఉద్యమించాలి. కార్పొరేట్లకు ఉడిగం చేస్తూ కార్పొరేట్ల కోసమే దేశాన్ని పరిపాలిస్తూ ప్రజల్ని అణచివేస్తున్నటువంటి మోడీ విధానాలకు వ్యతిరేకంగా మోడీ హఠావ్ అనేటువంటి పిలుపు తీసుకొని మనం పనిచేస్తున్నాం. అట్లాగే భారతదేశం, ఈ దేశం ఒక మతం కాదు, ఒక కులం కాదు, ఒక ప్రాంతం కాదు, ఒక భాష కాదు. వివిధ భాషలు, వివిధ మతాలు, వివిధ ప్రాంతాల ప్రజలు ఐక్యంగా ఉంటేనే భారతదేశం. అటువంటి సమ్మిశ్రమ భారతదేశం కోసం, అందరూ ప్రజలు కలిసి ఉండేటువంటి భారతదేశం కోసం మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాలని ఇండియా కూటమిలో సిపిఎం పార్టీ సహకరిస్తుంది. ఆ రకంగా ఇదేదో ఎన్నికల కోసమో, అధికారం కోసమో, సీట్ల కోసమో, ఓటు కోసమో కాదు, ప్రజల కోసం, ఈ దేశ రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం కాదు, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడం కోసం, ఈ దేశంలో మత సామరస్యాన్ని రక్షించుకోవడం కోసం సమైక్యంగా ఉద్యమించాలని సిపిఎం పార్టీ భావించింది. కాబట్టి ఇండియా కూటమిలో కలిసి మేము పనిచేస్తున్నాం. ఇండియా కూటమి రాబోయేటువంటి కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి కావడానికి ఏ ప్రయత్నమైనా మేము స్వాగతిస్తాం. ఆ రకంగా రాబోయేటువంటి ఎన్నికల్లో బీజేపీ ఒక బీజేపీ చూస్తున్నాం మనం, రెండో బీజేపీ ఉంది ఇక్కడ, బాబు జగన్ పవన్. ఆ బీజేపీతో దేశమంతా కొట్లాడితే ఈ బీజేపీకి వ్యతిరేకంగా ఆంధ్ర ప్రజలు రెండు బీజేపీలకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి బాబు జగన్ పవన్ ఈ ముగ్గురు కేంద్రానికి తొత్తులుగా వ్యవహరించి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రయోజనాల్ని అణచివేస్తున్నారు కాబట్టి, కేంద్రానికి దాసోహం అన్నారు కాబట్టి ప్రత్యేక హోదా, ఇతర విభజన హామీలు దానికోసం ఉద్యమించేటువంటి పోరాటానికి సిపిఎం పార్టీ ఎల్లప్పుడూ సమైక్యంగా మీ వెంట ఉంటుందనేసి నేను మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.